Hello all, welcome to my channel Telugu audio books by Voice of Sisters. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇంతందం దారి మల్లిందా ఎపిసోడ్ వన్. సియాకి ఫుల్ వర్క్ ఉండటంతో ఆఫీస్లో సీరియస్గా పనిచేసుకుంటుంది. ఒకరోజు ఆఫీస్లో పనిచేస్తున్న తనకి వాళ్ళ అమ్మ కాల్ చేసింది. అమ్మా, నేను వర్క్లో ఉన్నా, మళ్ళీ చేస్తా అని కాల్ కట్ చేసింది సియా. ఆఫీస్ వర్క్ పూర్తయి ఇంటికి వెళ్ళాక అమ్మ కాల్ చేసింది అన్న విషయం గుర్తొచ్చి వాళ్ళ అమ్మకి కాల్ చేసింది. వాళ్ళ అమ్మ వేరే ఊర్లో ఉంటుంది. వాళ్ళ నాన్న తన చిన్నప్పుడే దూరమయ్యారు. సియా సిటీలో ఉంటూ జాబ్ చేస్తుంది. సియా వాళ్ళ అమ్మ కాల్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మా, ఇందాక నువ్వు కాల్ చేస్తున్నప్పుడు నేను వర్క్లో ఉన్నా, ఇప్పుడు ఏంటో చెప్పు అని అంటుంది సియా. ఏం లేదమ్మా, నీకు ఒక మంచి పెళ్లి సంబంధం వచ్చింది, వాళ్ళు వచ్చే ఆదివారం నిన్ను చూడ్డానికి వస్తామన్నారు అని అంటుంది వాళ్ళ అమ్మ. సియా కంగారు పడుతూ, ఏంటమ్మా, నేను అప్పుడే పెళ్లి చేసుకోను, నాకు ఇష్టం లేదు అని చెప్పాను కదా, నేను రాను అని అంటుంది. వాళ్ళు నీకు బాగా తెలిసిన వాళ్ళేనే, అదే ఇందు ఆంటీ వాళ్ళ అబ్బాయి అభినవ్ అని అంటుంది వాళ్ళ అమ్మ. ఏంటి అభినవ్నా, తనతో నాకు పెళ్ళా అని ఆశ్చర్యంతో అడుగుతుంది. అవునే, అభినవ్ వాళ్ళ అమ్మ ఇందునే కాల్ చేసి అడిగింది అని చెప్తుంది వాళ్ళ అమ్మ. సరే అమ్మా, నాకు కొంచెం ఆలోచించుకోవడానికి టైం ఇవ్వు అని అంటుంది సియా. సరే అయితే రేపటి వరకే ఆలోచించుకొని చెప్పు అని అంటుంది వాళ్ళ అమ్మ. సియాకి అభి బాగా తెలుసు. చిన్నతనంలో సమ్మర్ హాలిడేస్కి అభినవ్ ఇంకా వరుణ్ వాళ్ళ తమ్ముడు ఇద్దరూ కలిసి సియా వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వచ్చేవారు. వాళ్ళ ఇంటి పక్కనే కావడంతో ముగ్గురు బాగా ఆడుకునేవారు. ఎవరి చదువుల్లో వాళ్ళు బిజీ కావడంతో వాళ్ళు చూసుకునే కూడా చాలా రోజులైంది. పెళ్ళికి ఏం చెప్పాలి, ఓకే చెప్పాలా అని ఆలోచిస్తూ పడుకుంది సియా. ఉదయం లేచి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ తినేసి లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయింది. వర్క్లో బాగా బిజీ అయిపోయింది. లంచ్ టైంలో అభినవ్ గురించి ఆలోచిస్తుంది. నేను ఇంటికి వెళ్ళి అతన్ని చూసి అప్పుడు పెళ్లి గురించి ఆలోచిస్తాను అని అనుకుంటుంది సియా. వాళ్ళ అమ్మకి కాల్ చేసి నేను శనివారం ఇంటికి వస్తాను అని చెప్తోంది సియా. వాళ్ళ అమ్మ ఒప్పుకుంటావో లేదో అని చాలా కంగారు పడ్డానే, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది, నేను ఇప్పుడే ఇందు ఫోన్ చేసి చెప్తాను అని అంటూ కాల్ కట్ చేసింది.
సియా వర్క్ అవగానే తన బాస్ దగ్గర రెండు రోజులు లీవ్ తీసుకుంటుంది. ఆఫీస్ నుండి ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి తినేసి పడుకుంటుంది సియా. మరుసటి రోజు ఉదయం ఆలస్యంగా నిద్ర లేవడంతో తన ఊరికి వెళ్ళే బస్ మిస్ అవుతుంది. వాళ్ళ ఊరు వెళ్ళాలంటే ఆ ఒక్క బస్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలో అని ఆలోచిస్తూ క్యాబ్ బుక్ చేసుకుందాం అని అనుకుంటూ ఒక క్యాబ్ కూడా అందుబాటులో లేవడంతో ఇప్పుడు ఏం చేయాలో అని కంగారు పడుతూ ఉంటుంది సియా. ఇంతలో ఒక కార్ తన దగ్గర ఆగుతుంది. అందులోంచి ఒక వ్యక్తి దిగి మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు. అతను ఎవరో, తనని ఎందుకు అడుగుతున్నాడో సియాకి అర్థం కాలేదు. మరోసారి ఆ వ్యక్తి హలో మిస్, మిమ్మల్నే అడుగుతున్నాను, మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అంటాడు. సియా నేను పలానా ఊరు వెళ్ళాలి, నేను బస్ మిస్ అయ్యా అని అతనితో చెప్తుంది. ఇంతలో ఆ వ్యక్తి నేను కూడా అదే ఊరు వెళ్తున్నాను, మీరు మీకు ఏమీ అభ్యంతరం లేకపోతే మీరు కూడా నాతో రావచ్చు అని అంటాడు. తాను ఎవరో తెలీదు, నేను ఎలా వెళ్ళాలి, కానీ నాకు ఇప్పుడు ఇంకొక ఆప్షన్ లేదే అని మనసులో అనుకుంటుంది సియా. సరే వస్తాను అంటూ కార్ డిక్కీ ఓపెన్ చేయడంతో తన లగేజ్ పెట్టి కార్ బ్యాక్ డోర్ ఓపెన్ చేసి తాను కూర్చోవడానికి అన్నట్టు వెళ్తుంది. ఇంతలో ఆ వ్యక్తి హలో మిస్, నేను మీకు డ్రైవర్ని కాదు, వచ్చి ముందు సీట్లో కూర్చోండి అని అంటాడు. అతను అన్న మాటకి సియా ఆశ్చర్యపోతుంది. ఇతనేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుని వచ్చి ముందు సీట్లో కూర్చుంటుంది. కానీ సియా మనసులో ఏదో భయం ఆ వ్యక్తి గురించి. కొంత సమయం వరకు ఇద్దరు ఏమీ మాట్లాడుకోలేదు. కొద్దిసేపటి తర్వాత మీరు ఉండేది ఇక్కడేనా అని అడుగుతాడు అతను. అవును ఇక్కడే ఉంటున్నా అని అంటుంది సియా. మీ పేరు తెలుసుకోవచ్చా అని అంటాడు. అఫ్కోర్స్, నా పేరు సియా, మరి మీ పేరు అని అడుగుతుంది. నా పేరు తేజ్ అని అంటాడు ఆ వ్యక్తి. కొద్దిసేపు ఇద్దరూ మౌనంగా ఉన్నారు. మధ్యాహ్నం సమయ సమయం కావడంతో సియాకి బాగా ఆకలిగా ఉంటుంది. తేజ్ని ఎక్కడైనా కార్ ఆపమంట ఆపమందామంటే నేను ఏమీ డ్రైవర్ని కాదు ఎక్కడ పడితే అక్కడ ఆపడానికి అని అంటాడేమోనని కామ్గా కూర్చుంది సియా. ఇంతలో ఒక ఫైవ్ స్టార్ రెస్టారెంట్ ముందు కారు ఆపుతాడు తేజ్. అది చూసి నేను మనసులో ఆకలి అనుకోగానే రెస్టారెంట్ ముందు ఆపేశాడు, అతనికి ఎలా తెలుసబ్బా అని అనుకుంటుంది సియా.
తేజ్ కార్ దిగుతూ నాకు ఆకలిగా ఉంది, మీకు కూడా ఆకలి వేస్తే నాతో రావచ్చు అని అంటాడు. సియా సరేనని కారు దిగడంతో ఇద్దరు కలిసి రెస్టారెంట్ లోపలికి వెళ్తారు. ఎవరికి కావాల్సింది వాళ్ళు ఆర్డర్ చేసుకుంటారు. మీ ఆర్డర్ రావడానికి ఇంకా పది నిమిషాలు పడుతుంది సార్ అని చెప్పి వెయిటర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సియాకి కారు ఎక్కిన దగ్గర నుండి ఒక చిన్న సందేహం అని అతన్ని అడగాలి అనుకుని, తేజ్ గారు మనం ఇంతకుముందు ఎప్పుడైనా కలిసామా అని అంటుంది. మీకెందుకు ఆ సందేహం వచ్చింది అని అంటాడు తేజ్. లేదు, నాకు మిమ్మల్ని చూస్తుంటే ఎక్కడో ఎప్పుడో చూసినట్టు మాట్లాడినట్టు అనిపిస్తుంది అని అంది సియా. లేదు, నాకేమీ అలా అనిపించడం లేదు అని అంటాడు తేజ్. ఇంతలో వాళ్ళు ఆర్డర్ చేసిన ఫుడ్ వస్తుంది. తినేసి మళ్ళీ అక్కడ నుండి స్టార్ట్ అవుతారు. బస్ టైం దాటిపోయినా సియా ఇంకా రాలేదు. పెళ్ళి ఇష్టం లేక నాతో వస్తానని అబద్ధం చెప్పిందా? ఒకవేళ సియా రాకపోతే నేను ఇందుకి ఏం సమాధానం చెప్పాలి అనుకుంటూ సియాకి కాల్ చేస్తుంది వాళ్ళ అమ్మ. సియా కాల్ లిఫ్ట్ చేయగానే, నువ్వు వస్తున్నావా లేదా, బస్ టైం దాటిపోయినా ఇంకా రాలేదు అని కోపంగా అంటుంది. అమ్మా, నేను చెప్పేది వింటావా వినవా? నేను దగ్గరలోనే ఉన్నాను, నువ్వేం కంగారు పడకు. నా బ నా బస్ మిస్ అయ్యి నేను కారులో వస్తున్నా అని అంటుంది సియా. కారా, ఎవరిదే అని అంటుంది వాళ్ళ అమ్మ. అదేం లేదులే అమ్మా, నేను వచ్చాక అన్నీ చెప్తానులే అని కాల్ కట్ చేస్తుంది సియా. కాసేపటి తర్వాత సియా వాళ్ళ ఊరు చేరుకుంటారు ఇద్దరు. మీ ఇంటికి రూట్ చెప్తే మిమ్మల్ని దింపేసి వెళ్తాను అని అంటాడు తేజ్. పర్వాలేదు, నేను ఇక్కడ నుండి మా ఇంటికి వెళ్ళిపోతాను, ఇక్కడ వరకు దింపినందుకు ధన్యవాదములు అని చెప్తుంది సియా. సియా కార్ దిగిపోతుండగా ఒక్క నిమిషం అని అంటాడు తేజ్. ఇక్కడ దాకా దింపినప్పుడు మీ ఇంటి వరకు దింపడం నాకు పెద్ద కష్టం కాదులేండి అని అంటాడు తేజ్. సరే అని వాళ్ళ ఇంటికి రూట్ చెప్తుంది సియా. తనని ఇంటి వరకు డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు తేజ్. సియా ఫ్రెష్ అయ్యి టీ తాగుతూ జరిగిందంతా వాళ్ళ అమ్మతో చెప్తుంది. కాసేపటి తర్వాత అభినవ్ వాళ్ళు ఇంటికి వచ్చారా అని అడుగుతుంది సియా.
లేదు, సిటీ నుండి ఈరోజు ఇంటికి వస్తున్నాడంట, రేపు ఉదయం మన ఇంటికి వస్తారంట అని అంది వాళ్ళ అమ్మ. ఇద్దరూ కలిసి రాత్రి భోజనం ముగించారు. త్వరగా వెళ్ళి పడుకో, రేపు ఉదయాన్నే లేవాలి అని సియాకి చెప్పి వాళ్ళ అమ్మ పడుకుంది. సియా తనకి జరగబోయే పెళ్లి చూపుల గురించి ఇంకా అభినవ్ గురించి ఆలోచిస్తూ కూర్చుంటుంది. అతన్ని చూసి చాలా సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు ఎలా ఉన్నాడో, అసలు నేను అతన్ని గుర్తున్నానో లేదో అని ఆలోచిస్తూ పడుకుంది సియా. ఉదయం లేవగానే వాళ్ళ అమ్మ ఒక్కతే అన్ని పనులు చేసుకోవడంతో నేను కూడా నీకు హెల్ప్ చేస్తానమ్మా, ఏం చేయాలో చెప్పు అని అంటుంది సియా వాళ్ళ అమ్మతో. నువ్వు నాకేం చేయొద్దు కానీ ముందు నువ్వు ఫ్రెష్ అయ్యి అవ్వు అని అంటుంది వాళ్ళ అమ్మ. ఫ్రెష్ అయ్యి రాగానే వాళ్ళ అమ్మకి టీ తె టీ తెస్తూ తాగేసి త్వరగా రెడీ అవ్వు, ఇందు వాళ్ళు ఇప్పుడే బయలుదేరుతున్నారని ఫోన్ చేశారు అని చెప్తుంది సియాతో వాళ్ళ అమ్మ. సరే అని సియా లోపలికి వెళ్ళి రెడీ అయ్యి వస్తుంది. కాసేపటి తర్వాత సియా రెడీ అయ్యి బయటికి వచ్చి ఎలా ఉన్నానమ్మా అని అడుగుతుంది. సియాని చూడగానే వాళ్ళ అమ్మ సంతోషంతో చాలా బాగున్నావే, నీకు నా దృష్టే తగిలేలా ఉంది అని అంటూ దృష్టి తీస్తుంది. ఈలోగా ఒక కారు వాళ్ళ ఇంటి ముందు ఆగిన శబ్దం వినిపిస్తుంది. నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి తను బయటకు వెళ్ళి ఇందు వాళ్ళను ఇంట్లోకి తీసుకుని వస్తుంది మంజుల. వాళ్ళని కూర్చోమని చెప్పి అందరికీ డ్రింకు అందిస్తుంది. ఇంతకీ మా కోడలు రెడీ అయిందా లేదా అని అభినవ్ వాళ్ళ నాన్న సత్యనారాయణ గారు అడుగుతారు. హా అన్నయ్య గారు, ఇప్పుడే తీసుకుని వస్తాను అనుకుంటూ లోపలికి వెళ్ళింది సియా వాళ్ళ అమ్మ. సియాని తీసుకుని బయటికి వస్తుంది సియా వాళ్ళ అమ్మ మంజుల. అందరికీ టీ ఇస్తూ అభినవ్ని చూసి షాక్లో ఉండిపోయింది సియా. అసలు ఏమైందంటారు? ఎందుకు మన సియా అభినవ్ని చూసి షాక్లో ఉండిపోయింది? మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like, share, subscribe. This is my first video. కొన్ని మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఇగ్నోర్.
బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.